జనవరిలో యువగళం పాదయాత్ర కుప్పంలో మొదలుపెట్టిన రోజు నుంచి అటు అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ మా యువనేత శ్రీ నారా లోకేష్ గారిని ఎంత అవహేళనగా మాట్లాడారో కూడా ప్రజలందరూ కూడా గమనించారు. పాదయాత్ర మొదలుపెట్టిన రోజు ఈ అధికార పార్టీ నాయకులు, మంత్రులు వీళ్ళందరూ మాట్లాడిన భాష ఆయన నడవలేడు, పాదయాత్ర అంటే ఏదో తెలీదు అని మాట్లాడిన వాళ్ళు తర్వాత కొద్ది రోజుల్లో ఆ పాదయాత్రకి ప్రజల స్పందన లేదని మాట్లాడారు. ప్రజల స్పందన ఉందో ప్రజల స్పందన లేదో ఆ పాదయాత్ర జరిగిన తీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. ఆ పాదయాత్ర నెల్లూరుకు వచ్చేసరికే నెల్లూరులో కూడా ఎలా జరిగిందో కూడా మీకు అందరికి కూడా ప్రత్యక్షంగా తెలుసు. ఇవన్నీ చూసిన తర్వాత దిక్కుదోసక ఏమి మాట్లాడాలో తెలియక ఇష్టారాజ్యంగా అదే మీరు పాదయాత్రలు చేశారు. మీ పాదయాత్రలకి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీకు ఎంత సానుకూలంగా అన్ని విధాలా సహకరించారో కూడా ప్రజలు గమనించారు. అదే మా యువనేత శ్రీ నాలా నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు మీరు అవలంబించిన తీరు అది కూడా ప్రజలు గమనించారు. కనీసం మాట్లాడేదానికి మైక్ ఇవ్వరు, మాట్లాడేదానికి స్టూల్ ఎక్కితే స్టూల్ తీసేసే పరిస్థితి, ఎక్కడికక్కడ ఒక గూండాగిరి పద్ధతిలో వైసీపీ నాయకులు చేసిన తీరు కూడా ప్రజలందరూ కూడా గమనించారు. ఇవన్నీ చూసి ఈరోజు ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టే రోజుకి ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గూండా రాజ్యం, ఒక అరాచక రాజ్యం, సహజ వనరులు దోచే కాడి నుంచి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, జనసేన కానీ, ఇతర పార్టీ నాయకులు కూడా కనీసం బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా లేని పరిస్థితి. ఆ రోజు మా యువనేత శ్రీ నారా లోకేష్ గారు అటు తెలుగుదేశం పార్టీ నాయకులకి ధైర్యం చెప్తూ, ప్రజలకి ఒక నమ్మకం కలిగిస్తూ, అన్ని వర్గాల ప్రజల్ని వారు వీరు అనే తేడా లేకుండా ప్రతి నియోజకవర్గంలో కూడా పర్యటిస్తూ ఆ నియోజకవర్గ స్థాయి సమస్యలన్నీ తెలుసుకోవడమే కాకుండా ఆ నియోజకవర్గంలో బహిరంగ సభల ద్వారా కానీ ఇతరితర కానీ ఆయన ప్రతి నియోజకవర్గానికి కూడా హామీలు ఇస్తూ అన్ని వర్గాల వారికి ఎంతో నమ్మకం కలిగిస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ పాదయాత్ర ఒక మహాప్రభంజనం లాగా సాగిన సంగతి మీకు అందరికి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తూ, ఈ ఆంధ్రప్రదేశ్లో వైసీపీ విముక్త వైస్ రాష్ట్రం కావాలని ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దాని నమ్మకం నిలబెట్టుకునే విధంగా ఇప్పటికే పలు సర్వే సంస్థలు అందరూ కూడా తెలియజేస్తున్నారు. దాదాపు యాభై ఏడు శాతం ఓట్లతో నూట అరవై సీట్లకు పైగా ఈ రాష్ట్రంలో టీడీపీ జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుందని మీకు అందరికీ తెలియజేస్తూ.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా ముఖ్యమంత్రి చేయాలి అనే ఒక ప్రణాళికతో ఈ పాదయాత్రని మొదలుపెట్టడం జరిగింది. పాదయాత్ర మొదలుపెట్టిన రోజు నుంచి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అడుగడుగున మా లోకేష్ బాబు గారికి అడ్డంకులు సృష్టించాడు. అయినా కూడా ఎక్కడ కూడా ఇవి లెక్క చేయకుండా అటు పోలీసు వ్యవస్థని ఎదుర్కొంటూ వైఎస్ఆర్సీపీ గుండా గుండాల యొక్క అరాచకాన్ని ఎదుర్కొంటూ ఈ పాదయాత్రని దిగ్విజయంగా పూర్తి చేసి నిన్న ఏదైతే విజయనగరం జిల్లాలో విజయోత్సవ సభని దాదాపు ఐదు లక్షలపై చిలుకు ప్రజలతో నిర్వహించడం జరిగింది.
ఈ నాలుగున్నర సంవత్సర కాలంలో వైసీపీ ఆగడాలకు ఇబ్బంది పడినటువంటి ప్రతి ఒక్కరు కూడా యువగళం పాదయాత్రలో లోకేష్ గారికి వినతులు ఇవ్వటం జరిగింది. ఈ యొక్క పాదయాత్ర ఇంత భారీ ఎత్తున సక్సెస్ అవుతున్నందున వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు అవహేళన చేయటం, అలాగే వైసీపీ రౌడీ మూకల చేత రాళ్ళు దాడులు చేపట్టడం, యువగళం పాదయాత్ర వాలంటీర్పై కేసులు పెట్టడం అనేక ఇబ్బందులు గురి చేసింది. అయినా వెనుతిరగకుండా ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క పాదయాత్ర కొనసాగాలని చెప్పేసి ముందు నడిపి గుండె ముందు ఉండే నేను ఒక్కడున్నాను, మీ రాష్ట్ర ప్రజలకు సుభిక్షం కొరకు నేనున్నానని చెప్పి కొనసాగినటువంటి పాదయాత్ర నారా లోకేష్ గారు చేశారు.